బ్రహ్మణస్పదః ఆన శృణ్వన్నోతిభిः శూర్పకర్ణాయ నమః. ఓం వీరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. త్రయోదశ పితః పితామహ పితః నక్షత్రాः శుభ ఏకాదశ.
మహాత్మా గాంధీ మన దేశానికి కాదు ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చిన మహానుభావుడు. అంటే పోరాటాలు ఘర్షణలతో, మారణాయుధాలతో, తుపాకులతో అవసరం లేదు. శాంతియుతంగా సత్యాగ్రహం చేసి కూడా బ్రిటిష్ వాళ్ళ చేతిలో నుంచి ఇంత పెద్ద దేశాన్ని కాపాడుకోవచ్చు అనే ఒక సందేశం ఇచ్చిన మహానుభావుడు. ఇంకా ఐదు వందల ఏళ్ళైనా వెయ్యేళ్ళైనా ఈ భూమి ఉన్నంత వరకు గాంధీ గారంటే ఎవరు మర్చిపోలేరు. ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆయన చనిపోవటం. ఆశ్రమం ఉంది ఇప్పటికీ, గాంధీ ఆశ్రమం నెల్లూరు జిల్లాలో అదొక మనకి బ్రాండ్ అది గాంధీ ఆశ్రమం. ఏదేమైనా నాకు చూసి వచ్చి చూపించారు, నేను చూశాను, ఇక్కడ ఇక్కడ పెడతాము అని చెప్పి చెప్పారు. సరే నేను చెప్పాను, అఫీషియల్స్ కూడా చెప్పాం, ఆర్అండ్బి వాళ్ళకి కూడా చెప్పినాం. గెస్ట్ హౌస్లో లోపల ఒక పిల్లర్ వేసుకుంటారు, కట్టుకుంటారు. ఈరోజు మంచి విగ్రహం పెట్టారు, మంచి లుక్ వచ్చింది. ఇటు పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్ సాధించిన ఆయన విగ్రహం, మహానుభావుడి విగ్రహం, ఇటు దేశానికి స్వాతంత్రం తెచ్చిన గాంధీ గారి విగ్రహం. ఇది నేనేమంటానంటే మన అందరి బాధ్యత. పాపం వయసులే వయసుల సంఘాలే కాదు చేసుకోవాల్సింది, మనందరం కలిసి బాధ్యత వహించి చేసుకోవాల్సిన పరిస్థితి. అయితే విగ్రహం పట్టెపోగులు రైట్ రాయల్గా ఇక్కడ కట్టుకొని పెట్టుకున్నారు, అర్ధరాత్రిళ్ళు సౌటి కాలువల మీద పెట్టుకున్నట్టు కాకుండా. నాకు చెప్పారు, వాళ్ళ నాయన బతికుండగానే వేరే విగ్రహాలు రాజశేఖర రెడ్డిది కానీ గోసు రాఘవరెడ్డి గారిది కానీ ఎవరిది పెట్టకూడదని పాపం చాలా కష్టపడ్డాడు. కష్టపడి అక్కడ గారు రాఘవరెడ్డి విగ్రహాలు పెట్టాలని తీర్మానించారంట. అది కూడా అర్ధరాత్రి, ఎప్పుడైనా అర్ధరాత్రిలో ప్రారంభిస్తాడు బిడ్డ, అది పట్టపోగులు ఉండదు. ఇవన్నీ చూసాం. మీరు ఆర్య వైశ్యులు మంచోళ్ళు. ఇప్పుడు పాలిచ్చే ఆవులనే అంటాం, సాధు జంతువులు అంటాం. అట్టా వయసులు కూడా సాధు జంతువులు, మంచోళ్ళు, పది మందికి సాయం చేసేవాళ్ళు. వాళ్ళని పదహారు మందిని జైలుకి పంపించిన గొప్ప నాయకుడు ఎవరైనా ఉంటారా?